ఆదివారం రోజున గురు పౌర్ణమి రానుంది. ఈ గురు పౌర్ణమి రోజున కేవలం ఉప్పుని నీళ్ళల్లో పోసి ఈ ప్రదేశంలో పెట్టండి చాలు. పౌర్ణమి రోజున ఇలా ఆదివారం రోజున ఉప్పుని నీళ్ళల్లో పోసి ఇక్కడ పెట్టడం వల్ల నాలుగు వైపుల నుండి డబ్బు దూసుకు వస్తుంది. ఇంటికి ఇంట్లో ఉండే వాస్తు దోషాలకి పరిష్కారం అనేది అద్భుతంగా ఏర్పడుతుంది. అంతేకాదు, మీ జీవితంలో ఉండే అన్ని రకాల సమస్యలు, ఇంట్లో ఉండే అన్ని బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, గొడవలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇలా రకరకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇంటికి ఎలాంటి దోషాలు తగిలినా సరే మనం ఇంట్లో సంపాదన నిలవకుండా ఉంటూ ఉంటుంది కదా, అలా మన ఇంటికి ఏవైనా దోషాలు తొలగి తగిలినప్పుడు ఆ దోషాల నుండి విముక్తి పొందాలి అంటే ఇలాంటి పౌర్ణమి రోజుల్లో ఇలాంటి చిన్న చిన్న పరిహారాల వల్ల రకరకాల సమస్యలు, దోషాలు అన్నీ తొలగిపోతాయి. గురుబలం అనేది అత్యంత ఎక్కువగా పెరుగుతుంది. ఈ గురువారం అంటే మనకు సహజంగా గురువారం బాబాకి చాలా ఇష్టం. అలానే ఈ గురువారం పౌర్ణమి అంటే సాయిబాబాకి చాలా ఇష్టం. కానీ ఈసారి గురువారం కాకుండా ఆదివారంతో మనకు ఈ పౌర్ణమి అనేది కలిసి వచ్చింది. ఆషాఢం ఆదివారం రోజున గురు పౌర్ణమి అనేది అద్భుతమైన రోజుగా చెప్పుకోవచ్చు. గురు పౌర్ణమి రోజు వేద వ్యాసుడిని ఎందుకు పూజిస్తారు? జాతకంలో ఉన్న గురుదోషం తొలగిపోవాలి అంటే గురు పౌర్ణమి రోజు ఎలాంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. గురు పౌర్ణమికి హిందూ మతంలో మాత్రమే కాకుండా బౌద్ధ మతం, జైన మతం మతంలో అధిక ప్రాముఖ్యత ఉంది. ఈ ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున గురు పౌర్ణమి జరుపుకుంటారు. మహర్షి వేద వ్యాసుడు ఈ జనన ఈ రోజు జరిగిందని మన పురాణాల్లో చెప్పబడింది. హిందూ ఇతిహాసం భారతదేశంలో వ్యాసుడు ముఖ్య పాత్ర పోషించాడు. జ్ఞానానికి, మార్గదర్శకత్వానికి స్ఫూర్తినిచ్చేందుకు గురువు చాలా ముఖ్యం. ఒక వ్యక్తి అజ్ఞాన్ని తొలగించి జ్ఞానాన్ని బోధించి ఉన్నత స్థానంలో నిలబెట్టడంతో గురువు పాత్ర కీలకమైనది. సనాతన ధర్మంలో గురువు దైవంతో సమానంగా భావిస్తారు. ఈ గురు పౌర్ణమి గురు శిష్యుల మధ్య ఉన్న బంధాన్ని సూచిస్తుంది. శిష్యులు తమకు విద్యాబుద్ధులు, జ్ఞానం, ఆధ్యాత్మికతను నేర్పించిన గురువులకు రుణపడి ఉన్నామని వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ పూజ చేస్తారు.
గురువు పాదాలకు తాకుతూ నమస్కరిస్తారు. గురువుకు తాంబూలం, వస్త్రాలు పెట్టి పూలమాల వేసి సత్కరిస్తారు. గురు పౌర్ణమి రోజు చాలామంది వేదవ్యాసుడిని పూజిస్తారు. వేదాలను నాలుగు భాగాలుగా చేసి ఘనత వ్యాసం మహర్షిది. మన హిందూ మతంలో సాహిత్యం, ఆధ్యాత్మికతను ఆయన చేసిన సహకారం ఎన్నటికీ మరువలేనిది. అందుకే వేదవ్యాసుడిని గౌరవిస్తూ భక్తులు తమకు జ్ఞానాన్ని ప్రసాదించిన వారికి గుర్తు చేసుకొని పూజిస్తారు. గురు పౌర్ణమి గురువుతో మనకు అనుబంధాన్ని గుర్తు చేస్తుంది. ఒక శిష్యుడు తమ కర్తవ్యాన్ని సరిగ్గా నిర్వహించామా లేదా అనేది తెలియచేస్తుంది. గురుదోషం తొలగించుకునే పరిహారాలు. జాతకంలో గురుదోషం ఉంటే తొలగించుకునేందుకు గురు పౌర్ణమి రోజున చక్కగా రోజుగా భావిస్తారు. గురు ఆరాధన వ్యక్తి జాతకంలో బృహస్పతి స్థానాన్ని బరు బలపరుస్తుంది. అందుకే జ్యోతిష శాస్త్రం గురువు దోషాన్ని తొలగించేందుకు పట్ల భక్తి గౌరవం చూపిస్తూ పెద్దవారిని పూజిస్తే జాతకంలో గురుగ్రహం బలపడుతుంది. కాబట్టి ఎవరికైతే గురుబలం లేదో వారు ఖచ్చితంగా గురు పౌర్ణమి రోజుల ఇలాంటి విధి విధానాలు పాటించినట్లయితే గురుదోషం తొలగించుకునేందుకు మంచి మార్గం ఏర్పడుతుంది. కాబట్టి గురు పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఈ పరిహారాలు పాటి అయితే మనకు గురువారం రోజున ఉప్పు నీళ్ళతో ఇలా చేసినట్లయితే మీ ఉప్పు కరిగేలోపు మీ కష్టాలు తొలగిపోతాయి, నోట్ల కట్టలు వచ్చి పడతాయి, మీ అప్పులన్నీ తీరిపోతాయి, అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఎప్పుడు మీరు సంతోషంగా ఉండగలుగుతారు. మీ యొక్క సమస్యలన్నీ కూడా తీర్చుకోవడానికి ఇది ఒక్క అద్భుతమైన పరిహారం అని చెప్పుకోవచ్చు. మీకు గంటల్లోనే మంచి ఫలితాన్ని మీరు చూస్తారు. కనుక అందరూ ఈ పరిహారాన్ని చేసుకోండి. ఉప్పు గురించి మన అందరికీ తెలిసే కదా, ఉప్పు అంటేనే చాలా శక్తివంతమైనది. ఉప్పుతో ఏ పరిహారం చేసినా మనకు మంచి ఫలితాలను వస్తాయి. అలాగే మనకు ఇంట్లో దిష్టి తగిలినప్పుడు కూడా మనం ఉప్పుతో దిష్టి తీస్తాము. ఎందుకంటే ఉప్పుతో ఉన్న నెగిటివ్ ఎనర్జీని లాగేస్తుంది. కాబట్టి చిన్నపిల్లలకు దిష్టి తగిలినా పెద్దవాళ్ళకు దిష్టి తగిలినా మనం ఉప్పుతో ఈ పరిహారం చేస్తూ ఉంటాము. అంతటి శక్తి ఈ ఉప్పుకు ఉంటుంది. కాబట్టి మనకున్న దోషాలను తొలగించుకోవాలంటే ఈ పౌర్ణమి అనేది మనకు ఆదివారంతో కలిసి వచ్చింది. కాబట్టి ఇలా ఆదివారం పరిహారం చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు మనకు వస్తాయి. ఉప్పు అంటేనే నెగిటివ్ని ఎనర్జీని తీసేస్తుంది, ప్రతికూల శక్తులు లేకుండా చేస్తుంది. ఇంటికి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ పరిహారం చేశారే అంటే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఉప్పు అనేది లక్ష్మీదేవి స్వరూపం.
లక్ష్మీదేవి సముద్రంలో పుట్టింది. ఈ సముద్రంలో గర్భం నుంచి కూడా ఉప్పు కూడా పుట్టింది. కనుక ఉప్పుతో ఏ పరిహారం చేసినా సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఉప్పుతో ఏ పరిహారాలు చేసినా మనకు ఇరవై నాలుగు గంటలు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మనకున్న నెగిటివ్ అంతా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇక ఈ పరిహారం ఎలా చేయాలి అంటే రాత్రి పన్నెండులోపు ఈ పరిహారం చేసుకోవచ్చు. అయితే ఒక కాంచి గ్లాసును తీసుకొని దాంట్లో సగానికి నీళ్లను పోయండి. ఇలా సగానికి నీళ్లు పోసిన తర్వాత రాళ్ళ ఉప్పు, మన ఇంట్లో రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, అలా రాళ్ళ ఉప్పు ఒక పిడికెడంతా ఆ గ్లాస్లో పొయ్యండి. ఇలా పోసి దానిని మీరు చేతిలో పట్టుకొని తూర్పు వైపు నిలబడి ఆ ఆ గ్లాసుని మీ చేతిలో పట్టుకోండి. పట్టుకొని మీకున్న సమస్యలు పోవాలి, ధనలాభం కలగాలి, నువ్వే ధనలాభాన్ని కలిగించాలి అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. ఇలా మీరు కోరిన కోరికలు త్వరగా నెరవేరాలని, మీకున్న సమస్యలన్నీ తొలగించుకోమని ఇలా మీ మనసులో మీకున్న ఏ కోరికైనా ఆ చేతిలో పట్టుకొని మీ సంకల్పం చెప్పుకొని ఆ గ్లాసుని మీరు పడుకునే సమయంలో, మీరు తిన్న తర్వాత ఈ పరిహారం చేయాలండి. ఇలా తిన్న తర్వాత మీరు పడుకుంటారు కదా, పడుకునే సమయంలో మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు ఈ గ్లాసుని ఎడమవైపు పెట్టండి. ఈ గ్లాసుని ఎడమవైపు పెట్టుకొని నిద్రించాలి. ఇలా ఎవరైతే ఉప్పు నీళ్ళను ఇంటి సింహద్వారం ఎడమ వైపున పెట్టినట్లయితే మీ ఇంట్లో చెడు శక్తులన్నీ ఆ ఉప్పులో నీళ్ళలో లాగేసుకుంటాయి. కాబట్టి ఎప్పుడైతే ఇంట్లో నుండి చెడు శక్తులు బయటకు వెళ్ళిపోతాయో అప్పుడే లక్ష్మీ అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. కాబట్టి ఇలా చెడు శక్తులు బయటకు వెళ్ళిపోవాలంటే పౌర్ణమి తిథుల్లో ఈ పరిహారం చేయాలి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక మనకు రాజయోగం ఏర్పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక మీకు ఈ సంవత్సరం అంతా తిరుగు అనేదే ఉండదు. మీకు కావలసిన అంత ధనం మీకు వస్తుంది. ఇక లక్ష్మీ కటాక్షం అనేది సులువుగా పొందుతారు.